అమ్మవారి యొక్క 420వ నామం గాయత్రి అయి నమః. గాయత్రి, గాయత్రి అంటే గానము చేసిన వారిని రక్షించున్నది అని అర్థం. నా గాయత్ర పరం మంత్రం నమాతు పరదైవతం అన్నారు. గాయత్రిని మించిన మంత్రము, తల్లిని మించిన దైవం లేదని ఈ శ్లోకార్థం. మననా త్రాయతే ఇతి మంత్ర అంటే మననము చేసిన కొలది రక్షించున్నది మంత్రం అని అర్థం. గాయంతాం త్రాయతే ఇతి గాయత్రి అంటే గానము చేయు వారిని రక్షించున్నది గాయత్రి అని అర్థం. ఈ రెండు ఉత్పత్తి అర్థాలను బట్టి మంత్రము అన్న పదానికి ఏది అర్థమో గాయత్రి అన్న పదానికి కూడా అదే అర్థం అని తెలుస్తోంది. కాబట్టి గాయత్రి 100కి 100 పాళ్ళు మంత్రమే అవుతుంది. మానవులు వివేకంతో నిర్ణయం తీసుకునేది బుద్ధితోనే కాబట్టి అటువంటి బుద్ధులను ప్రేరేపించే దేవత గాయత్రి. కాబట్టి గాయత్రి అన్ని విధాలా మానవులకు అత్యంత అవసరమైన అత్యంత ఆదరణీయమైన మంత్రం అవుతుంది. ఇటువంటి గాయత్రి పదం కూడా అమ్మవారి నామంగా చెప్పబడింది అంటే అమ్మవారే గాయత్రి అని అర్థం కదా. అమ్మవారి కళ్ళు సూర్యచంద్ర అనలాత్మకమైనవి. వీటికి ప్రతీకలుగానే సావిత్రి, గాయత్రి, సరస్వతి అనే ముగ్గురు దేవతలు చెప్పబడ్డారు. వీరిలో గాయత్రికి చంద్రునికి సంబంధం ఉంది. శ్రీ విద్య అంతా ఎక్కువగా చంద్ర సంబంధమైన విద్య కాబట్టి అమ్మవారు గాయత్రి ఒక్కరే అనుకోవాలి. అమ్మవారు గాయత్రి ఒక్కరే అనుకోవాలి. ఇద్దరికీ అభేదాన్ని గ్రహించాలి. వేదమాతగాను వేదత్రయ సారంగాను ధ్యానించే గాయత్రికి వేదజనని అయిన అమ్మవారికి అభేదమే అని చెప్పడానికి వేరొక నిదర్శనం అక్కర్లేదు. ఈ గాయత్రిని మనం కంఠంతో ఉచ్చరిస్తూ ఉంటే మనం మనలో కాక వివేకలోకంలో ఉంటాం. తత్ఫలితంగా పాత్రత, అర్హత, పవిత్రత పెరుగుతాయి. గానము చేయవారిని రక్షించున్నది అని ఈ నామానికి అర్థం. అందరికీ సద్బుద్ధిని ప్రసాదించే గాయత్రి మంత్రాన్ని అందరం గనక నేర్చుకుని గానం చేసినట్లయితే తప్పకుండా సమాజం అంతా కూడా సౌశీల్యప్రదంగా శోభాయమానంగా ఉంటుందనడంలో ఏమీ ఆశ్చర్యపోనక్కర్లేదు. వాళ్ళు చదవకూడదు, వీళ్ళు చదవకూడదని చెప్పే కంటే ఎవరు చదవాలో, ఎప్పుడు చదవాలో, ఎందుకు చదవాలో చెప్తే అందరూ నేర్చుకుంటారు కదా. స్త్రీలు చదవకూడదని కొందరు, అబ్రాహ్మణులు చదవకూడదని కొందరు, రకరకాల వ్యాఖ్యానాలతో సమాజం అంతా కన్ఫ్యూజన్లో పడిపోతుంది. దయచేసి సమాజాన్ని అటువంటి కన్ఫ్యూజన్లో పడవేయకుండా విజ్ఞులైనటువంటి వారు దాన్ని సరైనటువంటి పద్ధతిలో కనుక తీసుకుని వెళితే, మాస్టర్ గారు ఎప్పుడు అంటుండేవారు ఏమని, ప్రతి కార్యాలయంలోనూ పని ప్రారంభంకి ముందు జాతీయ గీతాన్ని ఆలాపింపజేసి ఏమ్మా, అలాగే పని పూర్తయిన తర్వాత మళ్ళీ జనగణమన జాతీయ గీతాలాపాన్ని ఆలపింపచేసి, అలాగే పుట్టిన తర్వాత ప్రతి పిల్లవాడికి కూడా ఏది అక్షరాభ్యాస సమయంలో గాయత్రి మంత్రాన్ని కనుక ఉపదేశిస్తే తప్పకుండా సమాజం బాగుపడి ఉండేది అనేవారు మాస్టర్ గారు. ఇది నిజమే కదా? ఎందుకని చేయలేకపోతున్నాం మనం? ఎందుకింత జాతీయ భావన, దేశభక్తి మనలో కొరబడిపోతుంది? చెప్పేవాళ్ళు లేకనా, చేయించేవాళ్ళు లేకనా? బుద్ధి లేదురా నీకని తిడతాం. ఏమిటా బుద్ధిని ప్రసాదించేది గాయత్రి మాతేగా. మరి గాయత్రి మంత్రాన్ని ఎందుకు ఉపదేశించడానికి ఇన్ని రకాల ఆంక్షలు పెడుతున్నారు? ఆంక్షలు ఎందుకు పెడుతున్నారు? ఆ నియమాలు ఏమిటో చెప్పవచ్చు కదా. ఆంక్షలు పెట్టేసి వదిలేస్తున్నారు తప్ప దానికి అసలైనటువంటి విధానాన్ని ఎవరూ చెప్పడం లేదు. దానివల్ల సమాజానికి చాలా నష్టం వస్తుంది. సర్వులకు శ్రేయోదాయకమైన మంచి బుద్ధి వైపు నన్ను ప్రేరేపింతువుగాక అనేది అటు స్త్రీలకి పురుషులకే కాదు, అన్ని మతాల వాళ్ళకి అవసరమే కదా. ఇది యూనివర్సల్ ప్రేయర్ కదా. సద్బుద్ధి స్త్రీలకి కావాలి, పురుషులకి కావాలి, యూనివర్స్లో ఉన్న ప్రతి మనిషికి కావాల్సిందే కదా. ఇది యూనివర్సల్ ప్రేయర్ అవుతుందా, ఒక మతానికి సంబంధించిన ప్రేయర్ అవుతుందా? ఏనన్నా ఆలోచించండి ఒకసారి. అమ్మవారి యొక్క 421వ నామం వ్యాహృత్యై నమః. వ్యాహృతి అంటే ఉచ్చరింపబడి వ్యాప్తి చెందునది. వ్యాహృతి అంటే ఉచ్చారణ. భగవంతుని నిశ్వాసాలే వేదాలుగా వెలువడ్డాయి కదా. ఉచ్చారణ నిశ్వాసతో జరిగేది కాబట్టి వ్యాహృతి అంటే ఉచ్చారణ కాబట్టి ఈ వ్యాహృతులు వేద స్వరూపాన్ని బోధించేవిగా మనం అర్థం చేసుకోవాలి. గాయత్రి మంత్రానికి ముందు ప్రణవపూర్వకంగా 3 వ్యాహృతులు చెప్పబడతాయి. అవే భూ, భువః, సువః. ఈ 3 వ్యాహృతులు ప్రతి వ్యక్తిలోని పాతాళ మర్త్య దేవలోకాలను పదార్థమయ అంటే మ్యాటర్, శక్తి అంటే ఫోర్సు, ప్రజ్ఞ అంటే కాన్షియస్నెస్, ఈ లోకాలను సూచిస్తాయి. భూలోకం, భువర్లోకం, సువర్లోకం. ఈ విధమైన విభాగం కాకుండా సప్త వ్యాహృతులు సూచించు సప్తలోకాల విభజన కూడా ఉంది కదా. అదే భూ, భువః, ఇది భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహాలోకం, జనలోకం, తపఃలోకం, సత్యలోకం. ఈ వ్యాహృతులు సూచించే లోకాలు ఏ తత్వాన్ని సూచిస్తున్నాయి? భూలోకమేమో పృథ్వీతత్వాన్ని అంటే ప్లేన్ ఆఫ్ మ్యాటర్, భువర్లోకమేమో అంతరిక్షాన్ని ప్లేన్ ఆఫ్ ఈథర్, సువర్లోకం అంటే ప్రజ్ఞాలోకం ప్లేన్ ఆఫ్ కాన్షియస్నెస్.
మహర్లోకం అదే తేజోలోకం, ప్లేన్ ఆఫ్ లైట్. జనోలోకం అంటే జననలోకం అంటారు, ప్లేన్ ఆఫ్ జనరేషన్. తపోలోకం plane of light, electricity and consciousness. Satyalokam plane of radiating consciousness of true existence of all the 6 lower planes. దివి, పృథివీ, అంతరిక్ష లోకాలలో ఈ 7 లోకాల దేవతలు వేరువేరుగా పనిచేస్తారు కాబట్టి మొత్తం 3 × 7 = 21 స్థాయిలు. ఇవి 3 స్థాయిలలో ఏడేడు చొప్పున స్వరాలుగా వాక్కునందు వ్యక్తమవుతాయి, అంటే ఉచ్చరింపబడతాయి. ఉచ్చారణ వ్యాపక లక్షణ సామ్యాల వలన వ్యాహృతి అమ్మవారి నామంగా చెప్పబడింది. అంటే ఉచ్చరింపబడి వ్యాప్తి చెందునది అని ఈ నామానికి అర్థం. అమ్మవారి యొక్క 422వ నామం సంధ్యాయై నమః. సంధ్యా అనగా సమ్యక్ ప్లస్ ధ్యానము అని సంధ్య పదం సూచిస్తుంది కాబట్టి చక్కగా ధ్యానము చేయబడినది అనే అర్థం వస్తుంది. సంధ్యాకాలం గురించి ఈ క్రింది విధంగా చెప్పబడింది. ఏమని? అహోరాత్రస్య సంధి సూర్య నక్షత్ర వర్జిత తత్ర సంధ్యాముపాసీత సాయం ప్రాతః సమాహిత. అంటే సూర్యుడు నక్షత్రాలు లేని రాత్రి పగటి సంధికాలాన్ని సాయం సంధ్యాకాలం అంటారు. అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత నక్షత్ర దర్శనం కాకముందు సాయం సంధ్యాకాలంగాను, నక్షత్రములు కనబడకపోయిన తర్వాత సూర్యుడు ఉదయించకముందు ప్రాతః సంధ్యాకాలంగాను గుర్తించారు. వాస్తవానికి ఇలా చెప్పిన సంధ్యాకాలాలు ప్రతిరోజు గుర్తించడం కష్టమవుతుంది. అందుకని చాందోగ్యంలో వేరే విధంగా నిర్ణయించారట. ఏమిటది? దీని ప్రకారం సూర్యబింబం సగం కనపడుతున్నప్పటి నుండి నక్షత్రాలు కనపడేంత వరకు మధ్యగల కాలం సాయం సంధ్యాకాలంగాను, అలాగే సూర్యోదయానికి 3 ఘడియలు అంటే 72 నిమిషములు కాలముండగా నక్షత్రాలు కనపడే కాలం నుండి సూర్యోదయం అయ్యే వరకు ప్రాతః సంధ్యాకాలంగాను నిర్ణయించారు. సూర్యుడితో కూడి ఉండిన సాయం సంధ్య, నక్షత్రాలతో కూడిన ప్రాతః సంధ్య పగటి కాలంలో 3/5 నుండి 4/5 వంతు దాకా ఉండే కాలంతో కూడిన మధ్యాహ్న సంధ్యాకాలాలను సంధ్యావందనానికి ఉత్తమ కాలాలుగా నిర్ణయించారు.
ఈ సంధ్యాకాలాల్లో అర్థమవ్వని విషయాలు అర్థమవుతాయని, జటిల సమస్యలకు పరిష్కారం స్ఫురిస్తుందని, కనపడని అంటే ఇన్విజిబుల్, కనపడే అంటే విజిబుల్ జ్ఞానదేవతలు కలిసి ఈ సంధ్యాకాలాల్లో విధుల గూర్చి నిర్ణయాలు తీసుకుంటారని పెద్దలు చెప్తూ ఉంటారు. మళ్ళీ ఈ మూడింటిలో కూడా ప్రాతకాల, సాయం సంధ్యా ధ్యాన సమయాలు మరింత ఎక్కువ ప్రయోజనకరంగా ఉంటాయేమో అనిపిస్తుంది. ఎందుకంటే దేవతలు కూడా విధులు అంటే వాళ్ళ డ్యూటీస్ మారే సమయాలు ఇవి కాబట్టి. ఎందుకంటే దేవతలు కూడా వాళ్ళ వాళ్ళ డ్యూటీస్ మారేటటువంటి టైమ్స్ ఇవే కాబట్టి. అందుకనే మాస్టర్ సివివి గారు కూడా ఈ ప్రాత సంధ్యా సాయం సంధ్యా సమయాలకి సమన్వయంగా ఉదయం 6 గంటలకి సాయంకాలం 6 గంటలకి ప్రేయర్ చేయమన్నారు. దీని కారణం చేతనే సంధ్య అంటే మధ్య ఉండేది అని అర్థం కూడా ఉంది. పంచకోశాలైన అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాల ఐదింటిలో మధ్యగా ఉండేది మనోమయ కోశం. మనోమయ కోశానికి శిరస్సు యజుర్వేదం, దక్షిణ పార్శ్వం ఋగ్వేదం, ఉత్తర పార్శ్వం సామవేదం. ఆదేశాలు అంటే బ్రాహ్మణాలు, బ్రాహ్మణాలు అంటే కమెంటరీస్, ఆత్మ అధర్వణ వేదం, ప్రతిష్టారూపమైన పుచ్చం అని పై మంత్రానికి అర్థం. కాబట్టి ఈ విధంగా అవయవాలు కలిగిన మనోమయ కోశమే సంధ్య అనే పదం యొక్క సూక్ష్మరూపం. సంధ్య మనోమయ కోశానికి సంబంధించింది కాబట్టే మనసును ఆ కాలంలో ధ్యానంలో ఉంచమని చెప్తారు. ఈ సంధ్య సాక్షాత్తు అమ్మవారిని సూచిస్తుందని ప్రస్తుత నామం ద్వారా మనం తెలుసుకోవాలి. ఇడా పింగళ సుషుమ్నా నాడుల సంధి స్థానం భూమధ్యంలో ఉంటుంది కదా. ఈ స్థానమే పుణ్య కాశీ పట్టణాన్ని కూడా సూచిస్తుంది. అమ్మవారి కుడి కన్ను సూర్యుడు, ఎడమ కన్ను చంద్రుడు, మధ్యన ఉన్న కన్ను అగ్ని. ఇవి వరుసగా పగలు, రాత్రి, సంధ్యాకాలాలను సూచిస్తాయి. కాబట్టి రెండు కన్నుల మధ్య భాగమైన భూమధ్య స్థానాన్ని సంధ్యగా గుర్తించి ధ్యానానికి అనువైన స్థానంగా అర్థం చేసుకోవాలి. ఇదే మనస్తత్వాన్ని సూచించే ఆజ్ఞాచక్ర స్థానం. ఇన్ని రకాలుగా పవిత్రమైన ఈ సంధ్య అమ్మవారికి బిరుదునామంగా ఏర్పడింది. చక్కగా ధ్యానం చేయబడినది అని ఈ నామానికి అర్థం. శ్రీమాత్రే నమః. అమ్మవారి యొక్క 423వ నామం ద్విజబృంద నిషేవితాయై నమః. ద్విజబృంద అంటే ద్విజుల చేత, నిషేవిత అంటే నిశ్శేషముగా సేవింపబడునది. జన్మనా జాయతే శూద్రః సంస్కారా ద్విజ ఉచ్యతే వేదపాఠీ భవేద్విప్రః బ్రహ్మజ్ఞానీ చ బ్రాహ్మణః. పుట్టడంతోటే ప్రతి వ్యక్తి శూద్రుడే.
సంస్కారం వలన ద్విజుడవుతాడు. ద్విజుడు అంటే పండితుడు. వేదాన్ని పఠిస్తే విప్రుడవుతాడు. బ్రహ్మజ్ఞానం చేత బ్రాహ్మణుడవుతాడు అని పై శ్లోకానికి అర్థం. కాబట్టి ఉపనయన సంస్కారం జరిగినా, వేదాలు వల్లించినా బ్రహ్మజ్ఞానం లేకపోతే బ్రాహ్మణుడు కాడని ఈ శ్లోకం చెప్తోంది. బ్రహ్మజ్ఞానం కలగడానికి శ్రీ విద్యను, బ్రహ్మ విద్యను ఉపాసించాలి. శ్రీ విద్యలో కుండలిని యోగం, ఆ కుండలిని యోగంలో షట్చక్ర సహస్రార చక్రాల ప్రసక్తి వస్తుంది. మూలాధారం వద్ద సహజ ప్రవృత్తులు, ఇన్స్టింక్ట్స్ అంటారు. స్వాధిష్టానం వద్ద ప్రేరణ ప్రకోపాలు, ఇంపల్సెస్ అంటారు. మణిపూరం వద్ద ఆవేశ ఉద్వేగాలు ఉంటాయి. విశుద్ధి చక్రం వద్ద శుద్ధత్వము, విస్పష్టత, ప్యూరిటీ అండ్ క్లారిటీ ఉంటుంది. ఆజ్ఞాచక్రం వద్ద వివేకము, విచక్షణ, డిస్క్రిమినేషన్ అండ్ డిస్టింక్షన్ ఉంటుంది. సహస్రారం వద్ద ఆనందము, అనుభవము లక్షణాలు ఉంటాయి, బ్లిస్ అండ్ ఎక్స్పీరియన్స్. అనాహతం వద్ద ప్రేమ, దయ, లవ్, ఎఫెక్షన్ అండ్ కంపాషన్ ఇది ఉంటుంది. అంటే ఏమిటి? కేవలం జందెపు పోగు వేయడంతోనే సంస్కారవంతులైనట్లు లెక్క కాదు. సంస్కారం జరిగినటువంటి వారిని రెండవ జన్మ ఎత్తిన వారు అని అంటారు. అంటే వారు ద్విజులవుతారన్నమాట. మానవ జన్మకు ఉన్నత లక్ష్యమైన బ్రాహ్మణత్వం రావాలంటే బ్రహ్మజ్ఞానం పొందాలి కాబట్టి, ఆ బ్రహ్మజ్ఞానానికి శ్రీ విద్యకు భేదం లేదు కాబట్టి అటువంటి ద్విజులందరూ కూడా స్వాధ్యాయ ప్రవచన సంధ్య ఉపాసనాది సత్కర్మలతో యోగ మార్గంలో అమ్మవారిని నిరంతరం సేవిస్తూ బ్రహ్మజ్ఞానం పొంది బ్రాహ్మణత్వం పొందుతారు. సంస్కారము జరిగి ద్విజత్వము పొందిన వారిచే నిశ్శేషముగా సేవింపబడినది నీ నామానికి అర్థం. 424వ నామం తత్వాసనాయై నమః. తత్వ ఇది తత్ సంబంధమైన భావమే, ఆసన అంటే ఆసనముగా కలది, బ్రహ్మభావనను ఆసనముగా కలిగినది, తత్వములు ఆసనముగా కలిగినది, తత్వములను అధిష్ఠించి ఉండినది ఈ నామానికి అర్థాలు. తత్ అనే సంస్కృత పదానికి తెలుగులో అది అని అర్థం. ఇంగ్లీష్లో ఈ సంస్కృత పదమే కొద్దిగా డిజార్ట్ చెంది, అంటే విరూపణ చెంది దట్ అయ్యింది. ఈ తత్ అనే పదంలో త త్ అనే రెండు అక్షరాలు ఉన్నాయి, అవునా? వీటిలో మొదటిది అజంతము, రెండవది హలంతము. ఇవి వరుసగా స్థూల లక్షణాన్ని సూక్ష్మ లక్షణాన్ని సూచిస్తాయి.
స్థూల సూక్ష్మాలు దేని నుండి వస్తాయో అది కారణం అవుతుంది. ఈ తత్తులు తత్ అనే పదం నుండి వచ్చాయి కాబట్టి తత్ పదం కారణమవుతుంది. తత్తుకు సంబంధించిన అనే అర్థాన్ని సూచించే పదమే తత్వం. ఇంతకుముందు నామాల్లో చెప్పిన సంధ్య సూక్ష్మ లక్షణాన్ని, వ్యాహృతి స్థూల లక్షణాన్ని సూచిస్తాయి. తత్వభావన లేదా బ్రహ్మభావన కారణాన్ని సూచిస్తుంది. బ్రహ్మభావన మీద ఉండే వాళ్లను తత్వాసనులు అంటారు. అమ్మవారు తత్వభావన నిమగ్గురాలు కాబట్టి తత్వాసన అనే నామం అమ్మవారికి బిరుదునామంగా చెల్లుతుంది. అర్థమైందిగా? తత్వాసన, తత్వాసనాయే నమః.